చందమామ కథలకు స్వాగతం. ఈనాటి మన కథ ఎవడు సుఖి. పూర్వం మాళవ దేశాన్ని పుష్కలుడు అనే గొప్ప రాజు ఏలుతూ ఉండేవాడు. ఆయన మహాభోగి అనిపించుకున్నాడు. అందుచేత చుట్టూ చేరిన వాళ్ళంతా, మీ ఐశ్వర్యం ముందు ఇంద్రుని ఐశ్వర్యం ఒక లెక్కలోనిది కాదు, మీ ఖజానాకు ఆ కుబేరుని కోశాగారానికి పోలికే లేదు, ఈ ప్రపంచంలో సుఖి ఎవరు అంటే పుష్కల మహారాజు గారని చెప్పి మరొకరికి చెప్పాలి అంటూ పొగిడి తమకి కావలసిన లాభం పొందుతూ ఉండేవారు. ఆ పొగడ్తలు నమ్మి నా వంటి భోగి సుఖి మరొకడు లేడు కాబోలు అని అనుకునేవాడు రాజు. ఒకనాడు ఆస్థానానికి జ్ఞానధని అని ఒక మహాత్ముడు వచ్చాడు. ఆయన గొప్పతనాన్ని గురించి పుష్కల మహారాజు ఇది వరలోనే విని ఉండటం వల్ల రావటంతోనే, మహాత్మా, నీ రాక వల్ల మా రాజ్యం పావనమైంది అంటూ అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి మర్యాద చేశాడు. పంచభక్ష పరమాన్నాలతో విందు జరిపించాడు. ఆస్థాన గాయకులను రప్పించి కచేరీలు చేయించాడు. కవులను రప్పించి పద్యాలు చెప్పించాడు. నర్తకులను రప్పించి గొప్పగా నాట్య ప్రదర్శన ఏర్పాటు చేశాడు. జ్ఞానధని అంతా చూస్తూ ఊరుకున్నాడు. అందరికీ మళ్ళీ ఆయన కూడా తన వైభవాన్ని ప్రశంసిస్తాడనుకున్న పుష్కల మహారాజుకి ఆయన పెదవి కదపకుండా ఉండటంతో ఉత్సాహం కొంచెం తగ్గినట్టయింది. ఇక ఉండబట్టలేక, మహాత్మా, తమరు దేశదేశాలు తిరిగిన వారు కదా, నాకన్నా సుఖి ఎక్కడైనా కనపడ్డాడా అని అడిగాడు. అందుకు జ్ఞానధని, మా ఊళ్ళోనే ప్రతాపుడనే అతడొకడు ఉండేవాడు, అతడు అందరికన్నా సుఖి అని చెప్పవచ్చు అన్నాడు. ప్రతాపుడా? ఎవరతను? అతని పేరెప్పుడు నేను విననే లేదే. అటువంటి అనామకుడొకడు నాకన్నా సుఖి అంటే ఆశ్చర్యంగా ఉన్నదే అన్నాడు రాజు. ప్రతాపుడు నీకు మళ్ళే పేరు ప్రతిష్టలు సంపాదించిన మాట నిజమే, కానీ సుఖి అని మాత్రం అనిపించుకున్నాడు. కష్టపడి సంపాదించుకుని కడుపు నిండా తిన్నాడు. కొడుకులను కూతుళ్లను కన్నాడు. మనుమల్ని ఎత్తుకున్నాడు. ఏ ఒడిదుడుకులు లేకుండా 60 ఏళ్లు బతికి చివరికి మాతృదేశం కోసం యుద్ధం చేసి వీరస్వర్గం పొందాడు అని చెప్పాడు జ్ఞానధని. అప్పుడు రాజు, పోని ఆ ప్రతాపుడికి తర్వాతైనా నేను లెక్కకొస్తానా అని అడిగాడు కొంచెం ఉడుకుమోతుతనంతో. ఊహు, ప్రతాపుని తర్వాత వచ్చేవాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, మా ఊళ్ళోనే ఉండేవాళ్ళు. దేహదార్ఢ్యం కలవాళ్ళు, నిర్మల హృదయులు, పరోపకార పరాయణులై మరణయాతన లేకుండా ప్రాణాలు వదిలారు అన్నాడు జ్ఞానధని. రాజుకి కోపం వచ్చింది. ఏదో పెద్దవాడివి కదా అన్న గౌరవం కొద్దీ అడిగితే ఇదా నువ్వు చెప్పొచ్చేది? ఆ పేదవాళ్ళు నాకన్నా సుఖజీవులా అని గద్దించాడు. జ్ఞానధని చిరునవ్వుతో, రాజా, కోపం ఎందుకు? ఈ ఐశ్వర్యం వైభవం ప్రస్తుతం నీకు సుఖాన్ని కలిగిస్తున్న మాట నిజమే, కానీ ఏదీ శాశ్వతం కాదు. నువ్వింకా ఎంతకాలం జీవిస్తావో, చివరి వరకు ఇలాగే ఏకతాటిగా గడుస్తుందని ఏమి చెప్పగలవు అని చెప్పి తన దారిని తను వెళ్ళిపోయాడు. ప్రభూ, ఈ ముసలివాని గడ్డం చూసి మోసపోయి తమరు వానికి తగని మర్యాదలు చేశారు.
ఎద్దుకేం తెలుసు అటుకుల రుచి అన్నట్టు తమ యొక్క వైభవం, సౌఖ్యం అతనికేం తెలుసు? సుఖి ఎవరు అంటే ముమ్మాటికి పుష్కల మహారాజే. పుష్కల మహారాజుకి జై అంటూ చుట్టూ ఉన్న వాళ్ళంతా ఒక్కమారు ఆయనను స్తుతి చేసి సంతోషపెట్టారు. జ్ఞానధని చెప్పింది అంతా ఒక పీడకలలా భావించి రాజు ఆ మాటలే మర్చిపోయాడు. సంవత్సరం గడిచింది. అంతఃపురంలో రాజు గాఢంగా నిద్రిస్తున్నాడు. శత్రువులు శత్రువులు అన్న కేకలు వినపడ్డాయి. ఉలిక్కిపడి లేచాడు. ప్రభు, సామంతరాజు మహాబలుడు సేనతో కోటను చుట్టుముట్టాడు. మన వాళ్ళు నిలబడి యుద్ధం చేస్తున్నారే కాని లాభం లేదు అన్నారు రాజభటులు. మరో క్షణానికి మహాబల మహారాజుకి జై అంటూ శత్రు సైనికులు కోటలోకి ప్రవేశించటం పుష్కలుడే చూశాడు. ఇంకా ఒక్క క్షణం సేపు ఉపేక్షణ చేసిన ప్రాణాలు దక్కవని తన రాజ దుస్తులకు మారు మామూలు దుస్తులు వేసుకుని ప్రాణం కాపాడుకోవడానికని ప్రయత్నించాడు రాజు. ఎవడో పారిపోతున్నాడు, పట్టుకోండ్రా అన్నాడు శత్రువుల తరపు సేనాని. అతడు పుష్కలుడు అన్న సంగతి తెలియక ఎవరో సామాన్యుడు అనుకుని శత్రు సైనికుడొకడు నరికివేయటానికి కత్తి ఎత్తాడు. పుష్కలుడు ఇక బతకటం కన్నా చావటమే మేలు అనుకుని ఏది చంపు అంటూ ధైర్యంగా ఎదురు నిలబడ్డాడు. కానీ ఆయన వెంట రెండవ కుమారుడు ఉన్నాడు. అతడు మూగవాడు. తండ్రికి రాబోతున్న అపాయాన్ని చూసి నా తండ్రి పుష్కల మహారాజు, చంపకండి అని చెప్పబోయాడు. చిత్రం, అతనికి ఆ గాబరాలో నోరు పెకిలి మాటే వచ్చేసింది. చంపటానికి కత్తి ఎత్తిన సైనికుడు ఆగిపోయి పుష్కలుణ్ణి బంధించి తీసుకుపోయి మహాబలుడి ముందు నిలబెట్టాడు. శత్రుశేషం ఉండరాదని చెప్పి మహాబలుడు కాల్చి చంపండి అని ఆజ్ఞాపించాడు. ఎండిన పుల్లలు తెచ్చి చితి పేర్చారు. చితి మధ్యన పుష్కలుణ్ణి నిలబెట్టారు. అంతా చూడటానికి వచ్చారు. వాళ్ళల్లో పుష్కలుణ్ణి ఇప్పుడు దాకా పొగిడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పుష్కలుడు ఒక్కమారు చుట్టూ పరికించాడు. కోట, రాచనగరం, ఉద్యానవనాలు ఒక్కొక్కటే కనబడ్డాయి. ఇప్పుడు అవేవీ నావి కావు. ఎంతలో ఎంత మార్పు! ఇంత బతుకు బతికి ఎటువంటి దారుణ మరణానికి పాల్పడుతున్నాను? జ్ఞానధని చెప్పిన మాటలు అక్షరాల నిజం. ఏది శాశ్వతం కాదు. జీవితం ముగిసే వరకు సుఖి ఎవడో దుఃఖి ఎవడో నిర్ణయించటానికి వీల్లేదు. ఈ మాటలు బంగారు తునకలు అనుకుంటూ ఆయన కంటనీరు పెట్టుకున్నాడు. ఇంతలో చితికి నిప్పు అంటించారు. దుఃఖం ఆగక జ్ఞానధని జ్ఞానధని అని ఏడవసాగాడు రాజు. మహాబలుడికి ఇది వినపడి జ్ఞానధని ఎవరు అని అడిగాడు. అక్కడ ఉన్నవాళ్ళు జరిగిన సంగతంతా వివరంగా చెప్పారు. మహాబలుడు ఆలోచనలో పడ్డాడు. నిజమే, చూడగా ఎప్పటికి ఎవడి స్థితి ఎలా మారుతుందో ఎవడు చెప్పగలడు? ఈ క్షణంలో గొప్పవాణ్ణి అనుకుంటూ ఉన్న నేను నాకు ముందు ముందు ఏమి రాసిపెట్టి ఉందో, ఈ పుష్కలిని ప్రాణాలు తీయటానికి నేనెవర్ని అనుకుని పశ్చాత్తాపం చెందాడు. వెంటనే మండుతున్న చితిని ఆర్పించి పుష్కలుని ప్రాణం నిలబెట్టాడు. అంతేకాదు, పుష్కలుణ్ణి ఎంతో మర్యాద చేసి అతనితో వైర్యం మానివేసి మాళవరాజ్యం మళ్ళీ ఆయనకి ఇచ్చివేశాడు. అలా వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని చందమామ కథల కోసం చందమామ కథలు ప్లేలిస్ట్ని విజిట్ చేయండి.